నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. దాదాపు ఎనిమిది రోజులుగా సిర్పూర్ నియోజకవర్గంలో నేను పర్యటన చేస్తున్నాను. అనేక మందిని ముఖాముఖిగా మీకు పరిచయం కూడా చేశాను. అందులో భాగంగానే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ముఖ్య నేత, అదేవిధంగా నేను బాగుండాలి, నాతో పాటు సమాజం బాగుండాలి, సమాజం బాగుంటే నేను బాగున్నట్టే అనే రీతిగా తన జీవనాన్ని కొనసాగిస్తున్న వ్యక్తి జాడి దిలీప్. ఇప్పటి నుంచే కాదు, దాదాపు నేను చిన్నగా ఉన్నప్పటి నుండి కూడా ఆయన అదే విధంగా సేవా కార్యక్రమాలు చేస్తాడు. ఆస్తులేం సంపాదించుకోలే, అంతాస్తులేం కట్టుకోలేదు, ఏం కబ్జాలు ఏం చేయలేదు. కానీ సమాజ హితం కొరకు, సమాజ శ్రేయస్సు కొరకు తను పాటుపడుతున్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తిని ఇంటర్వ్యూ చేయడం ద్వారా సిర్పూర్లో ఏమన్నా ఉన్న సమస్యలు బయటకు వస్తే బెటర్ అని నేను కోరుకుంటున్నా. సిర్పూర్లో పరిపాలన ఏ విధంగా ఉంది, సిర్పూర్లో విద్య ఏ విధంగా ఉంది, వైద్యం ఏ విధంగా ఉంది, కనీస అవసరాలు ఎలా ఉన్నాయి, మౌలిక సదుపాయ సదుపాయాలు ఎలా ఉన్నాయి, రైతుల జీవన విధానం, రైతు కూలీల జీవన విధానం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే సిర్పూర్లో ఉన్న బడుగు బలహీన వర్గాల ప్రజల జీవన విధానాలు ఎలా ఉన్నాయి అనే విషయాలు తెర మీద తీసుకొని రాబోతున్నాం. ప్లీజ్ welcome జాడి దిలీప్ అన్న. అన్న ప్లీజ్ welcome. కొంచెం ఇక్కడ రండి అన్న. అన్న నమస్కారం అన్న, బాగున్నారా అన్న?
నమస్తే, జై భీమ్. అందా బాగున్నాను.
అన్న ఏందన్న అంటే నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను. నేను కొన్ని కొన్ని సూటి ప్రశ్నలు వేయాలి. దాదాపు నేను టూ థౌజండ్ ఫైవ్ నుండి చూస్తున్నా మిమ్మల్ని. జాడి దిలీప్ జాడి దిలీప్ అంటే అందరు తెలుసు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో. అప్పటి నుంచి అవే చొక్కాలు, అప్పటి నుంచి అవే ఇల్లు, అదే ఇల్లు అంటున్నావు, అప్పటి నుంచి అదే జీవన విధానం. ఎందుకు మీలో మార్పు రావట్లేదు మరి?
అంటే నేను ఒక సాధారణ సగటు జీవనం కను గడుపుతున్న సాధారణ మనిషిని. నేను సామాజిక కార్యకర్తను. బట్ నేను సామాజిక సేవలు అంటే నాకేం కొత్త కాదు. దాదాపు నేను స్కూల్లో చదువు తప్పుతున్నప్పటి నుంచి కూడా నాకు అలవాటు ఉంది. అదే క్రమంలో నేను చేస్తున్న పనిలో నేను ఏదైతే పని చేస్తానో నా ప్రాక్టీస్ కానీ, ఇంకా ఇతర ఏదైనా కూలి పని కానీ, ఏదైనా పని కానీ, వ్యవసాయం పని కానీ ఏదన్నా చేస్తే దాంట్లో టెన్ పర్సెంట్ అనేది సేవా కార్యక్రమాలు ఉపయోగిస్తాను.
అంతే, ఖచ్చితంగా ఉపయోగిస్తావు.
అంటే నేను ఎందుకు ఆస్తులు కూడబెట్టుకోలేదు, ఎందుకు బిల్డింగ్లు భవనాలు లేవంటే, ఏ కూడబెట్టుకున్నది కూడా ఏది సంపాదించుకున్నా మనతో రాదు. ఇక్కడ ఉన్నన్ని రోజులు సాధారణంగా మనకు తిండి, మన పిల్లలకు ఆరోగ్యంగా వాళ్ళ చదువులకు, ఇంకా రేపటి చిన్న చిన్న ఖర్చులకు కొంత ఉంటే చాలు. అదే క్రమంలో నా జీవన పరిస్థితి కొనసాగుతుంది.
అయితే కొన్ని ప్రశ్నలు వేయాలి. ఏంటంటే వాట్సాప్ గ్రూపులలో, సామాజిక మాధ్యమాలు ఈ మధ్య మీరు బాగా జాడ దిలీప్ ఏదైనా ప్రశ్న వేస్తే దానికి కౌంటర్ ఎవరు ఇవ్వలేకపోతాను.
చెప్పండి. ఓకే.
సిర్పూర్లో ప్రధానంగా నీటి సమస్య, చుట్టూ నీరున్న చుక్క నీళ్ళు కూడా సిర్పూర్లో అందట్లేదు.
అవునవును
చుట్టూ నీళ్ళు అంటే అటు మహారాష్ట్ర నుండి వస్తుంది, ప్రాణహిత చేవెళ్ల ఇక్కడ ఉంది, కానీ ఇక్కడ చుక్క నీళ్ళు లేదని ఒక ఒక వార్త. దీని విషయం మీరు బాగా ఫైట్ చేస్తారు.
అవునా
నీళ్ళేమి, నిధులేమి, నియామకాలేమి? సిర్పూర్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నీ నిధులు, నియామకాలనే కాన్సెప్ట్ ఇక్కడ ఫెయిల్ అయింది అని మొన్న మీరు వాట్సాప్లో పంపించ పంపించడం జరిగింది. ఆ ఉద్దేశం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను నేను.
ఓకే.
నిజంగా నీళ్లు, నిధులు, నియామకాలు ఇవి లేవా సిర్పూర్కి?
అంటే సిర్పూర్ నియోజకవర్గంలో చూస్తూ ఉంటే ఇప్పుడు అందుబాటులో అన్నీ ఉన్న అల్లు అల్లుడినోట్ల శని అన్నట్టుగా మన చుట్టూ నీళ్ళు ఉన్నాయి, కానీ అవి తాగడానికి పనికి వస్తలేవు.
కడగడానికి వస్తాయి, కడగడానికి
కడగడానికి కూడా అందుబాటులో చాలామందికి లేవు.
లేవా?
వాస్తవానికి చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో ఆయన మిషన్ భగీరథ అనే కార్యక్రమాన్ని సమర్థవంతంగా తీసుకొచ్చిండు.
అవునవును.
మంచి కార్యక్రమము, అందరికీ అన్ని విధాలుగా అన్ని పల్లెటూర్లలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో త్రాగునీరు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పెట్టిండు, ప్రవేశపెట్టిండు పథకం. కాకపోతే ఇప్పుడు ఏదైతే గ్రామాల్లో ఆ మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయో ఆ నీళ్లు తాగడానికి పనికొస్తలేవు, కనీసం స్నానం కూడా చేయడం చేయడం లేదు.
ఎంత గలీజు ఉన్నాయా?
అది మొత్తం అది ఏంటంటే నాచు నాచు ఉన్నాయి, చిన్న చిన్న బ్యాక్టీరియాస్ ఉన్నాయి. నేను దాన్ని ఒకరోజు డబ్బాలో చూస్తూ ఉంటే మొత్తము కింద అడుగున మొత్తం ఆకుపచ్చ కలర్లో అది జామాయి కింద కూర్చున్నది నాచు అనేది.
ఓకే, నీళ్ళ విషయంలో అన్యాయం జరిగింది, మరి నిధుల విషయంలో?
నిధులు నిధులు వచ్చేసి ఏదన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైతే నిధులు మన నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇస్తున్నారో ఆ నిధులు అనేటి సక్రమంగా మన మన ఏదైతే స్థానిక నాయకులు వాడడం లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కానీ అటవీ ప్రాంతాల్లో కానీ మౌలిక వసతులు కుంటుపడ్డాయి. ఎందుకంటే రోడ్డు వ్యవస్థ కూడా సరిగ్గా లేదు. కొన్ని చోట్ల ఉంది కానీ చాలా చోట్ల రోడ్డు వ్యవస్థ లేదు, రవాణా వ్యవస్థ లేదు. ఇప్పుడు కొన్ని ఊర్లలో దగ్గర అంతెందుకు దగ్గర మన కౌటాల మండలం, చింతలమానపల్లి, బెజ్జూరు మండలాల్లో కొన్ని కొన్ని గ్రామాల్లో బస్సే పోతలేదు.
బస్సు వెళ్ళదు ఇప్పటికీ.
ఎందుకంటే పోవడానికి రోడ్డు వ్యవస్థ లేదు కదా, రవాణా వ్యవస్థ లేదు కదా, దానికోసం బస్సులు కూడా రావడం లేదు.
అవునవును.
ఇక్కడ తుమ్మిడేటి ప్రాజెక్ట్ ఉంది. ఆ తుమ్మిడేటికి కొన్ని కొన్ని రోజులు బస్సు వేశారు, ఇప్పుడు బస్సు పోతలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని ప్రశ్నించే వాళ్ళు లేదు, అడిగే దిక్కు లేదు.
ఉమ్.
కాబట్టి కొన్నిసార్లు ఆర్టీసీ డిపో వాళ్ళని మేము అడిగిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే అన్నీ ఏదైతే అనుకూలంగా రవాణా వ్యవస్థ ఉంటే అక్కడ మేము బస్సు పంపిస్తామన్నారు. కొన్ని రోజులు నడిచింది, బంద్ అయిపోయింది.
ఉమ్. మరి పది సంవత్సరాల్లో తెలంగాణ బాగానే అభివృద్ధి అయింది, సిర్పూర్ని నెంబర్ వన్ పెట్టాం మేము అని దాదాపు పురుషోత్తంరావు పాలన పదిహేను సంవత్సరాల వాళ్ళ కుటుంబ పాలన, కోనేరు కోనప్ప గారు పదిహేను సంవత్సరాల పాలన, అంటే ముప్పై సంవత్సరాల పరిపాలనలో మీరు అన్నట్టు ఇప్పటికీ బస్సు రాని గ్రామాలు, ఇప్పటికీ రోడ్డు వేస్తున్న గ్రామాలు ఇలా ఉంటే, ఇలాంటివి మీరు చెప్తాను కదా, మరి ఇంత ఉన్నప్పుడు.
అవును, ఎస్.